సెంట్రల్ లో ఉన్న బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ అసలు లేదు అని చెప్పేసి అయితే ప్రతిపక్షాల నుంచి చాలా ఆరోపణలు వినిపిస్తున్నాయి దానికి ఏమంటారు ఆ ప్రతిపక్షాలు పంటిమాల మాటలు చాలా మాట్లాడతారు ఇక్కడ బీజేపీ లేకుండా ఎనిమిది ఎంపీలు ఇట్లా ఎక్కడి నుంచి వస్తాయి ఎనిమిది ఎంపీలు వచ్చినాయి అంటే దాదాపు ఎన్ని యాభై రెండు అసెంబ్లీలు కవర్ అయినట్టే కదా కాబట్టి వాళ్ళు అలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు బీజేపీ ఉందా లేదా అనేది ప్రజలకు తెలుసు మేము ఓటేసే ప్రజలకు అందరికీ తెలుసు బీజేపీ ఉంది కాబట్టి ఇక్కడ మాకు ఎనిమిది ఎంపీలు వచ్చినాయి ముఖ్యంగా ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంది ప్రజలు ప్రజల రెస్పాన్స్ అద్భుతంగా ఉంది మేము గత కొన్ని రోజులు ఈ ఏరియాలో మేము ప్రచారం చేస్తున్నాం కాబట్టి మా సీనియర్ నాయకులు వీళ్ళు మేమంతా కుక్కట్పల్లి కాన్సర్ నుంచి రావడం జరిగింది మేము ఇక్కడ అంతా ప్రచారం చేస్తున్నాము ప్రజల్లో మంచి రెస్పాన్స్ ఉంది గతంలో ఉన్నటువంటి పది సంవత్సరాలు ఉన్నటువంటి టిఆర్ఎస్ గవర్నమెంట్ ఏ రకంగా ఇక్కడ పనిచేసింది అనేది పది సంవత్సరాలు చూసినారు ఆ తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో మరి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ రూలింగ్ చేస్తుంది ఆ రెండు సంవత్సరాల నుంచి ఏం పనిచేసింది అనేది కూడా జనాలంతా చూస్తున్నారు వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు కాబట్టి పబ్లిక్ లో పూర్తిగా వ్యతిరేకత ఉంది అదే విధంగా తెలంగాణ ఓన్లీ హైదరాబాద్ లో కాకుండా తెలంగాణ మొత్తంలో కాంగ్రెస్ మీద వ్యతిరేకత వచ్చేసింది కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి మరి భారతీయ జనతా పార్టీని వాళ్ళు ఇన్వైట్ చేస్తున్నారు మేము వెళ్ళి డోర్ టు డోర్ కాన్వెన్సింగ్ చేస్తూ ఉంటే కూడా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు కేంద్రంలో వ్యతిరేకత అని చెప్పేసి అంటున్నారు కదా సార్ ఎలాంటి వ్యతిరేకత ఉంది సార్ ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద టోటల్గా వ్యతిరేకతనే ఉంది కదా వాళ్ళు ఇస్తానంటే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలేదు పెన్షన్స్ ఇవ్వలేదు ఏదైతే రేషన్ షాప్ లో బియ్యం ఇస్తామని ఇస్తామని చెప్పినటువంటి బియ్యం కూడా మేము కేంద్ర ప్రభుత్వమే గత పది సంవత్సరాల నుంచి మేమే ఇస్తున్నాము పోతే మన రోడ్లు పని చూస్తే ఒక్కటండి ఇక్కడ ఏదైతే ఈ నియోజకవర్గం ఉందో ఈ నియోజకవర్గం గల్లీలో తిరిగి చూసినట్టయితే టీఆర్ఎస్ భాగ భాగవతం బయటపడుతుంది ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ భాగవతం బయటపడుతుంది జనాలు టీఆర్ఎస్కి అవకాశం ఇచ్చినారు కాంగ్రెస్కి ఇచ్చినారు బట్ ఇప్పుడు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వాళ్ళు ఏం థింక్ చేస్తున్నారు అంటే ఈసారి భారతీయ జనతా పార్టీకి ఇద్దాము భారతీయ జనతా పార్టీకి ఇస్తేనే మన అభివృద్ధి అవుతుంది అన్న ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు కేంద్రంలో అభివృద్ధి ఏమేమి చేస్తున్నాం వాళ్ళకి తెలుసు కదా వాళ్ళు చూస్తున్నారు కదా లైవ్లో మా నరేంద్ర మోడీ గారు ఏమేమి చేస్తున్నారు ఏమేమి పథకాలు పెడుతున్నారు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని పథకాలు పెట్టి అన్నీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఓటేద్దామని ఆలోచనతోనే ఉన్నారు ఇక్కడ అదే నరేంద్ర మోడీ గారు సబ్సిడీ లేనప్పుడు అంటే చాలా వరకు రైతులు నష్టపోయారు కదా అప్పుడు రాని ఆలోచన ఇప్పుడు వస్తున్నాయి నరేంద్ర మోడీ గారికి అని చెప్పేసి అయితే చాలా వరకు అంటున్నారు దానికి అంటే సబ్సిడీ ఇవ్వలేదు అని చెప్పేసి రైతులు చాలా నష్టపోయారు అని చెప్పేసి చాలా వరకు అన్నారు రాజకీయ నరేంద్ర మోడీ గారు ఏదైతే రైతులు ఏదైతే అకాల వర్షాలకు వచ్చేసి పంటలు నష్టం పోతుందో వాళ్ళకు ఒక ఇన్సూరెన్స్ అనేది పెట్టిన పెట్టడం జరిగింది అయితే ఆ ఇన్సూరెన్స్ ఫసల్ బీమా అనేది ఒక స్కీమ్ ఉంది ఆ స్కీమ్ ఇక్కడ గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయలేదు ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంప్లిమెంట్ చేయలేదు కొన్ని జిల్లాలలో ఇప్పుడు ఇంప్లిమెంట్ చేద్దామని ఆలోచనలో ఉన్నారు ఎవరైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఎక్కడ అట్లాంటివంటి ఏమి లేవు అన్ని రాష్ట్రాలలో మేము అన్ని రకాలుగా సంక్షేమ పథకాలు చేస్తున్నాం కాబట్టి ఈరోజు దేశంలో మేము దేశం వెళ్ళడం జరుగుతున్నది అంటే కాంగ్రెస్ అంటే సారీ మన ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మరి బీజేపీ అని చెప్పేసి అనిపించిన పరిస్థితులు ఇక్కడ ఏర్పడ్డాయి కదా సార్ ఇక్కడ బీజేపీ లేదని ఎవరైతే అంటున్నారో వాళ్ళు మూర్ఖులు అని మేము అంటున్నాం బీజేపీ లేకుండా మాకు ఇన్ని ఎంపీలు ఎక్కడి నుంచి వస్తాయి అవునా కదా ఎనిమిది ఎంపీలు మేము సాధించుకోగలిగినాము ఇక్కడ ఇంకా పెరుగుతూ ఉంది బీజేపీ లేదనే కాదు బీజేపీ పెరుగుతూ ఉంటే కాంగ్రెస్ గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి టిఆర్ఎస్ విషయం అయితే వెళ్ళి ఫామ్ హౌస్ లో వాడుకున్నారు ఇక మాత్రం కాదని చెప్పి బీఎస్ బిఆర్ఎస్ లే బీజేపీ లేదని ఎట్లా అంటారండి బిజెపి లేనిదే ఇంతమంది కార్యకర్తలు ఇంతమంది తిరుగుతున్నారు మేము ఇప్పుడు గెలవబోతున్నాము ఈ డివిజన్ ఈ అసెంబ్లీలో మా అభ్యర్థి గెలవబోతున్నాము మేము సార్ ప్రచారంలో భాగంలోనే దీనికి సంబంధించి ఎవరైతే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ నుంచి వస్తే మద్దతిస్తున్నారు అని చెప్పేసి అయితే కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి దానికేమంటారు ఇస్తారు మద్దతిస్తారు హండ్రెడ్ పర్సెంట్ మద్దతిస్తారు ఆల్రెడీగా జనసేన కార్యక్ర కార్యకర్తలు కూడా గల్లీలో డోర్ టు డోర్ క్యాన్వెన్సింగ్ చేస్తున్నారు తెలంగాణ అధ్యక్షుడు కూడా శంకర్ గౌడ్ అనే పర్సన్ వచ్చి ఇక్కడ మద్దతు ప్రకటించినారు అదే విధంగా జనసేన కార్యకర్తలు కూడా డోర్ టు డోర్ క్యాన్వెన్సింగ్ చేస్తున్నారు ఖచ్చితంగా ఈ అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగర ఎగరవేయబోతున్నాం మేము ఇక్కడ జనసేన పార్టీకి అంటే ఏదైతే మీ బిజెపి పార్టీకి సంబంధించిందో ఓన్లీ బీజేపీ పార్టీకి మాత్రమే సపోర్ట్ చేయాల్సిన అవసరం ఏముంది జనసేన పార్టీకి బీజేపీ మేము ఢిల్లీలో మైన్స్ పొత్తు ఉంది కాబట్టి భాగస్వామ్యం కాబట్టి ఖచ్చితంగా మాకే చేస్తారు మా అలయన్స్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు మాకు చేయకుండా కాంగ్రెస్ వాళ్ళకి ఎందుకు చేస్తారు వాళ్ళు చేయరు కదా మేము అలయన్స్ కాబట్టి మాకు చేస్తారు ఇప్పుడు ఎంఐఎం పార్టీ ఎవరికి చేస్తుంది కాంగ్రెస్ వాళ్ళకి చేస్తుంది మరి కాంగ్రెస్ వాళ్ళకి ఎందుకు చేస్తుంది ఎంఐఎం పార్టీ చరిత్ర చూసినట్టయితే ఏ పార్టీ రూలింగ్లో ఉంటే ఆ పార్టీకి పోతారు వాళ్ళు అవునా గతంలో చూస్తే టీఆర్ఎస్ పక్కకున్నారు ఇప్పుడు వస్తే కాంగ్రెస్ పక్కకున్నారు వాళ్ళది వేరే విషయం ఇంకోటి ముస్లిం సోదరులకు కూడా మాకు మద్దతు పలుకుతున్నారు ఎందుకు మద్దతు అంటే మీరు ఒక్కసారి యూపీలో చూసుకున్నట్టయితే గత చరిత్ర యూపీలో ముస్లిం మహిళలు ఓట్లు వేస్తే మేము గెలిచినాం ఇక్కడ ఉన్నటువంటి కేవలం ఎంఐఎం ముస్లింస్ తప్ప అంటే ఎంఐఎం కార్యకర్తలు తప్ప మిగతా ముస్లింస్ అంతా మాకు అనుకూలంగానే ఉన్నారు వాళ్ళు మాకు ఓట్ వేయడానికి రెడీగా ఉన్నారు మేము వాళ్ళకు మంచి త్రిబుల్ తలాక్ అనే ఒక తీసుకు తీ తీసుకురావడం జరిగింది అదేవిధంగా ఆర్టికల్ త్రీ సెవెంటీ కూడా తీసుకురావడం జరిగింది కాబట్టి ముస్లిం సోదరి సోదరి మనులు కూడా వాళ్ళు గమనిస్తున్నారు బీజేపీ ఉంటే ఏం పనులు అవుతాయి టీఆర్ఎస్ ఉంటే ఏం పనులు అవుతాయి కాంగ్రెస్ ఉంటే ఏం పనులు అవుతాయి వాళ్ళు ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా వాళ్ళు మాకు మా సీనియర్స్ సూర్యరావు అన్న వీళ్ళంతా గత పదిహేను రోజుల నుంచి మేము ఇక్కడే పక్క కాన్సెన్సులు ఉంటాం కుక్కపల్లి నియోజకవర్గం నుండి వచ్చి ఇక్కడ డోర్ టు డోర్ కాన్వెన్సింగ్ చేస్తున్నాం మాకైతే వందకు వంద పర్సెంట్ భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది అనే హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది గెలుస్తున్నాం కూడా ఫైనల్లీ లంకల దీపక్ గారికి మీరు ఎలాంటి మద్దతు కల్పిస్తున్నారు పార్టీ నేతలంతా మేము లంకల దీపక్ గారికి డోర్ టు డోర్ కాన్వెన్సింగ్ చేస్తున్నాము మాకు సంపూర్ణ మద్దతు తెలుపుతూ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు తీసుకొచ్చారో ఆ సంక్షేమ అన్నింటినీ డోర్ టు డోర్ కాన్వెన్సింగ్ చేస్తూ వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తూ రాబోయే రోజుల బీజేపీ ఉంటే ఏమో ఏ రకంగా ప్లస్ ఉంటుంది వేరే పార్టీ ఉంటే ఏ రకంగా మైనస్ ఉంటుంది అనేది వాళ్ళకి క్లియర్ కట్ గా అర్థమయ్యే విధంగా వాళ్ళకి చెప్పి మేము ఓటు వేసే విధంగా మనకు ప్రయత్నం చేసి ఓటు వేయించుకుంటున్నాం యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి